హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి, నేను మార్నింగ్ చుక్కల ముగ్గు అయితే ఇలా వేశాను. అది పోయిందని అయితే మామూలుగా ఇలా వేశాను. ఇవి వచ్చేసి పండగప్పుడు ముగ్గులండి. అది వీడియోలో మీకు షేర్ చేశాను. ఏమైనా కలర్స్ వేస్తే ముగ్గులు అందం బాగుంటుంది కదా. తర్వాత ఇదిగోండి, ఇంకా డైలీ రొటీనే కదా. తర్వాత ఇదిగోండి పాలైతే కాచాను. తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నాను. ప్రతి ఇంట్లో చూడండి అమ్మవారి ఆశీర్వాదం కూడా. నేను చాలా వీడియోస్లో అయితే చాలామందికి కూడా చూశాను. ఇలా అమ్మవారు కూడా సహకరిస్తుందని అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా నిత్య దీపారాధన చేసామంటే ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా అండి. వీలైనంత వరకు మనకు రోజు ఉదయాన్నే అయితే పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు పప్పు చేసి క్యాబేజీ తాలింపు అయితే చేశాను. మామూలుగా అయితే శనివారం సాంబారు, ఆదివారం నాన్ వెజ్ అయితే ఆలోచించకుండా చేసేస్తాం కదా. ఇప్పుడైతే ప్రతిరోజు ఏం కూర చేయాలబ్బా, ఏమైతే వండి పెట్టాలా అని ప్రతి ఇంట్లోనే ఆలోచిస్తాం కదా. ఇదిగోండి ఈరోజు మా పాప యాన్యువల్ డే అని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇదిగోండి మా పాప డాన్స్ ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఏమైనా చిన్నపిల్లలు డాన్స్ వేస్తే చాలా ముద్దుగా ఉంటుంది కదండి. ఇదిగోండి మా పాప స్కిట్ అయితే చేసింది. ఇది వాట్సాప్. పిల్లలు ఈ రోజుల్లో దేనికి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారో అది వాళ్ళు సార్ అయితే చాలా బాగా చేస్తారు.
Hello everyone, you know who I am? I keep all uncles and aunties busy with my housework forwarded messages. Ha ha ha, I am the one who plays with your grandparents' blood pressure with my intentional malicious propaganda post.
Hey, I'm pretty popular with every age group. I steal their attention with my short videos. They keep scratching the screen until their phone gives up.
I keep everyone busy with window shopping. I am every mom's favorite pastime app. Sometimes I am the reason for your parents' fights.
I need no introduction. I bring and encourage violent side of every child. I make filters turn you into anything but yourself.
I make you share every reel to your friends thinking this is the last one I am going to share. I ruin your sleep cycle by saying just one more episode to go.
It's affecting your schoolwork and sleep. Love you and want the best for you. Let's find a balance.
No, Papa, without Papa I won't eat dinner.
From tomorrow, no mobile for you. It's getting out of hand now.
It's important to set boundaries and provide alternative activities, encourage outdoor plays, reading and family time without any devices.
ఇవన్నీ మన జీవితాన్ని నాశనం చేసేస్తాయి. అవునా? మన సంతోషాలన్నింటినీ లాగేస్తున్నాయి. అవునా? మన కుటుంబంలో ఉన్న బంధాలు తెంచేస్తున్నాయి, కాపరాలు కూల్చేస్తున్నాయి లాస్ట్. కాబట్టి దయచేసి వీటిని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలని పిల్లలు చెప్పారు. సైకలాజికల్గా పిల్లలు కూడా చాలా డిప్రెస్ డిప్రెషన్లోకి వెళ్తున్నారు. నాకు తెలిసి మీకు కూడా చదువుంటారు, సెల్ ఫోన్ ఇవ్వలేదని ఆడుకోవడానికి పిల్లలు సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎక్కువ సెల్ ఫోన్తో అటాచ్మెంట్ వల్ల పిచ్చి పట్టేసి ఒక స్టేజ్లో వాళ్ళు ఏమవుతున్నారో వాళ్ళకే తెలియడం లేదు. నాకు ఈరోజే బాధేసింది, ఈరోజు చాలా బాధేసింది. ఈరోజు నాకు ఒక కాల్ వచ్చింది, సార్ మా అబ్బాయి, నాకు చాలా బాధేసింది. ఈరోజు ఒక కాల్ వచ్చింది. ఈరోజు మన యానర్స్ డే ఉన్నా కూడా నాకు అది ఆ ఇంపార్టెంట్ కాల్ అందుకుని అక్కడికి వెళ్ళి పరిశోధిస్తే ఒక పెద్ద ఎంప్లాయ్ పెద్ద ఎంప్లాయ్ వాళ్ళ కొడుకు మెంటల్గా బాగా డిప్రెస్ అయిపోయి బాగా చదువుకున్నాడు. చదువుకు లోన్లీగా ఉండడం వల్ల ఒకే ఒకే ఇంట్లో ఉండి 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 ఇతర యాక్టివిటీస్ లేకపోవడం వల్ల చివరికి పిచ్చోడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఆయన ఎత్తుకుంటూ ఆయన నా ఫోన్ చేశాడు బాధగా, సార్ ఈ విధంగా మా బాబు వెళ్ళిపోయాడు సార్ అంటే, నేను చిన్న బాబు అనుకున్నాను, పెద్ద బాబు. తర్వాత స్టేషన్కి వెళ్ళి మాట్లాడి కొంచెం ఆ పనుల వల్ల నాకు కూడా కాస్త లేట్ అయింది. దయచేసి పిల్లల్ని దేనికి బానిస కాకుండా చూడండి, అది మీ బాధ్యత.
టీచర్గా నా బాధ్యత. సమాజం దాని ఇష్టం వచ్చినట్టు పోతూ ఉంటుంది, దాన్ని మనం కంట్రోల్ చేయలేము. సొసైటీని ఎవరు కంట్రోల్ చేయలేరు. మన పిల్లల్ని మీరు, నేను, నేనంటే స్కూలు, మన ఇద్దరం కలిసి కంట్రోల్ చేయగలం. దయచేసి ఈ పిల్లలు సమాజానికి గొప్ప పౌరులుగా తయారవ్వాలంటే వాట్సాప్, ఫేస్బుక్ వీటికి చాలా వరకు తక్కువగా వాడాలి. Thank you very much.
చూసారు కదండి, పిల్లల విషయంలో సార్ ఎంత కేరింగ్ అయితే చాలా చక్కగా మాట్లాడారు కదా. ఏమైనా పిల్లలు సోషల్ మీడియాని ఈ విధంగా కాకుండా వాళ్ళ నాలెడ్జ్ పెంచుకోవడానికి ఉపయోగించారంటే వాళ్ళ లైఫ్ ఇంకోలా అయితే ఉంటుంది. అవే స్టడీస్ మీద పెట్టామంటే వాళ్ళ నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కదా.
వస్తానంటే షవర్ అనుకుంటున్నా.
ఓకేనండి, చూశారు కదా, ఇలా పిల్లల విషయంలో మాత్రం మనం ఇలా ఉన్న పిల్లల్ని రేపు మళ్ళీ మనం మంచి ఫ్యూచర్ ఇవ్వాలంటే బెస్ట్ మన పేరెంట్స్ చేతిలోనే ఉంటుంది. అంతేకాకుండా స్కూల్లో చూడండి, సార్ ఎంత చక్కగా మాట్లాడారు కదా. రేపు ఫ్యూచర్లో అయితే పిల్లలు మనం ఒక స్టేజ్కి వచ్చారంటే మెయిన్ టీచర్సే కదా అండి కారణం. కేవలం సార్లు ఒక చదువుకే కాకుండా పిల్లల విషయంలో ఇంతగా ఆలోచించారంటే మనం తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఇంకెంత ఆలోచించాలండి. ఎక్కువ ఫోన్లకైతే అడిక్ట్ అవ్వకుండా వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలంటే మాత్రం మనం ఎంతో కేరింగ్ అయితే తీసుకోవాలి. ఓకేనండి, మా పాప యాన్యువల్ డే అయితే ఈరోజు ఈ విధంగా అయితే జరిగింది. ఓకేనండి, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటానండి, బాయ్.